తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలకు ముందు అధికార డీఎంకే సర్కార్కు పెద్ద షాక్ తగిలింది. ఇది ఎన్నికలకు సంబంధం లేని వ్యవహారమైనా పొలిటికల్ గా పెద్ద జోల్ట్ అనే చెప్పాలి. విషయం ఏంటంటే, గత నెలలో మదురైలోని ఓ ఆలయంలో రాతి స్తంభంపై దీపాలు వెలిగించకూడదంటూ ప్రభుత్వం అడ్డుకుంది. దీనిపై హిందూ సంఘాలు కోర్టుకు వెళ్లగా ప్రభుత్వ వాదనను సింగిల్ జడ్జి కోర్టు తప్పుపట్టింది. తాజాగా Madras High Court కూడా అక్కడ దీపాలు వెలిగించుకోవచ్చని తీర్పు ఇచ్చింది. అంతేకాదు, డీఎంకే సర్కార్ ఏ అభ్యంతరాలైతే చెప్పిందో వాటిపై కూడా తీవ్ర పదజాలంతో వ్యతిరేకించింది.
దీపం వెలిగించుకోవచ్చు, జాగ్రత్తలు తీసుకోండంటూ తమిళనాడు ప్రభుత్వానికి మద్రాస్ కోర్టు సూచన. కొన్ని రోజులుగా వివాదంగా మారిన తిరుపరంకుండ్రం రాతి స్తంభం దీపం వ్యవహారంలో కోర్టు కీలకమైన సూచనలు జారీ చేసింది. ఏడాదిలో ఒక్కరోజు ఇక్కడ దీపాలు వెలిగించినంత మాత్రాన శాంతి భద్రతల సమస్య తలెత్తదని స్పష్టం చేసింది. ఓవేళ అలాంటి ఆందోళన ఉంటే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. దీంతో స్థానిక బీజేపీ నేతలు హర్షం వ్యక్తం చేయగా అధికారపక్ష డీఎంకేకి ఎదురు దెబ్బ తగిలింది అంటున్నారు. గత కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయ స్తంభంపై దీపం వెలిగించేందుకు ప్రయత్నించగా ప్రభుత్వం అడ్డుకుంది. అక్కడ దీపం వెలిగించడానికి వీల్లేదు అని ఆదేశించింది. పక్కనే దర్గా ఉండడం వల్ల శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని ప్రభుత్వం అభిప్రాయపడింది. అంతేకాదు, అక్కడ దీపం వెలిగించకూడదని శాస్త్రాల్లో ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రామ రవికుమార్ సహా పలువురు నేతలు డిసెంబర్ 1న మద్రాసు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. స్తంభంపై దీపం వెలిగించేందుకు అనుమతించాలని కోరారు. దీనిపై స్పందించిన సింగిల్ జడ్జ్ దీపం వెలిగించేందుకు అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తమిళనాడు ప్రభుత్వం, దర్గా కమిటీ, వక్ఫ్ బోర్డు మద్రాసు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సింగిల్ జడ్జి నిర్ణయాన్ని కొట్టివేయాలని కోరారు. ఈ సందర్భంగా పలు అంశాల్ని కోర్టుకు తెలిపారు. దీపస్తంభం ఉన్న దేవాలయం దర్గాకు చెందినదని, ఇక్కడ దీపం వెలిగించకూడదని శాస్త్రంలో ఉందని, అలాగే దీపం వెలిగించడం వల్ల శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని తమిళనాడు ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. దీనిపై విచారణ జరిపిన justice G Jayachandran, justice KK రామకృష్ణన్లతో కూడిన ధర్మాసనం ప్రభుత్వం వాదనను కొట్టిపారేసింది. దీంతో ఈ ఆదేశాలు పొలిటికల్ గా స్టాలిన్ సర్కారుకు నష్టం వాటిల్లా చేస్తాయనే అంచనాలున్నాయి. ఇప్పటికే ఈ ప్రభుత్వం హిందువులకు వ్యతిరేకంగా ఉందంటూ బీజేపీ తాజా వ్యవహారంలో ప్రచారం చేస్తోంది. ఈ నేపథ్యంలో వెలువడిన డివిజన్ బెంచ్ కోర్టు తీర్పు ప్రాధాన్యత సంతరించుకుంది. దానికి తోడు Madras High Court ఈ సందర్భంగా చేసిన కామెంట్లు కూడా డీఎంకే సర్కారుకు డ్యామేజ్ చేసేవిలానే ఉన్నాయి. దీపం వెలిగించొద్దని శాస్త్రాల్లో లేదనేందుకు తగిన ఆధారాల్ని కోర్టుకు సమర్పించలేదని తెలిపింది. ఈ విషయంలో ప్రభుత్వ రాజకీయ దురుద్దేశం కనిపిస్తోందని కోర్టు అభిప్రాయపడింది. ఒకవేళ ఇక్కడ ఇబ్బంది కలిగితే అది ప్రభుత్వమే చేయించడానికి అవకాశం ఉందని, ప్రభుత్వం అలా దిగజారబోదని భావిస్తున్నట్లు తెలిపింది. గతంలో సింగిల్ జడ్జ్ ఇచ్చిన ఉత్తర్వులను సమర్థిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక ఈ తీర్పుపై డీఎంకే ముందు ముందు ఎలాంటి వైఖరి తీసుకుంటుందో చూడాలి.